అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు చేదునిజం. రచన డి. కామేశ్వరి గారు. ఆ ఊళ్ళో నాకు కొత్తగా ఏర్పడిన స్నేహితురాలు సుందరి. మా ఇల్లు సుందరి ఇల్లు పక్కపక్కనే ఉండటం వలన ఇద్దరి మధ్య స్నేహం త్వరగానే బలపడింది. ఆయన ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను సుందరి ఇంటికి వెళ్ళటం, సుందరి మా ఇంటికి రావటం మామూలే. సుందరికి ముప్పై ఏడేళ్లుంటాయి. పచ్చగా కళకళలాడే ముఖం, మంచి సంస్కారం, సాహిత్యంలో అభిరుచి, మాటికారితనం ఉందేమో పాతాకానిలో ఎంతసేపైనా కాలక్షేపం అయిపోతుంది. ఆ రోజు వాళ్ళ ఫ్యామిలీ ఆల్బమ్ పట్టుకొని వచ్చి ఫోటోలు చూపిస్తూ అందరి గురించి చెబుతూ ఉంది. సుందరి పేజీలు తిరగేస్తున్నా నా చూపు అక్కడే నిలిచిపోయింది. అది ఒక పెళ్లి ఫోటో. అతను సూటు టై వేసుకుని ఒక మాదిరిగా ఉన్నాడు. ఆమె మాత్రం ఎంతో బాగుంది. పెద్ద పెద్ద కళ్ళు, తీర్చిదిద్దినట్లుగా ముక్కు నోరు, ఆ కళ్ళల్లో గేలం వేసినట్లుగా నిలిపి ఆకర్షణగా ఉంది. అలా చూస్తున్న నా ఆలోచనలను పసిగట్టిన సుందరి ఈ విధంగా అంది. మా అన్నయ్య వదిన చాలా బాగుంది. ఆమె పేరేమిటి అని అన్నాను. అనురాధ అని అంది. సుందరిలో ఉత్సాహం ఎందుకో కొడిగట్టినట్లుగా అనిపించింది. ఏమిటో కారణం తెలుసుకోవాలి అని అనిపించింది. ఏమని అడగాలో తోచలేదు. లవ్ మ్యారేజ్ ఇద్దరిది. ఆ ఫోటో వెనక పెద్ద కథే ఉంది తెలుసా? కాసేపటికి సుందరి అంది. పెద్ద కథ ఉందని చెప్పినా ఆ మనిషే కథ కూడా చెప్తుందని నాకు బాగా తెలుసు. చెప్పమన్నట్లుగా చూశాను. సుందరి చెప్పటం మొదలుపెట్టింది. చాలా రోజుల కిందట సంగతి. నాన్నగారు మా ఊళ్ళో డివిజనల్ ఇంజనీర్గా ఓ కట్టడం కట్టిస్తూ ఉండేవారు. ముందు అంత దూరం బదిలీ మీద వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఆఖరికి తప్పక బయలుదేరారు. అమ్మతో పాటు చదువైపోయి పెళ్లికి సిద్ధంగా ఉన్న నేను కూడా వెళ్ళాను. చెల్లెల్ని తమ్ముణ్ణి అమ్మమ్మ గారింట్లో వదిలిపెట్టారు. అన్నయ్య ఉద్యోగం చేసుకుంటున్నాడు. అది ఒక చిన్న ఊరు. నాన్నగారి పని జరిగే చోటుకి ఇల్లు మూడు నాలుగు మైళ్ళ దూరం ఉంటుంది. లంకంత బంగళా. ఎప్పుడో మిషనరీస్ కట్టిన బంగళా అది. అంత పెద్ద బంగళాలో నాన్నగారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ నేను బిక్కుబిక్కుమంటూ ఉండేవాళ్ళం. చుట్టూ అన్నీ గుడిసెలే. కొంచెం దూరంలో చర్చి ఉంది. చర్చిలో జర్మన్ మిషనరీస్కి ఇంగ్లీష్ రాదు, నాకు మలయాళం రాదు. మాట్లాడటానికి ఎవరూ లేక విసుగెత్తిపోయేది. అందుకని కుట్లు పుస్తకాలతో కాలక్షేపమవుతుంది. రోజు సాయంత్రం పని మనిషిని వెంటబెట్టుకుని అటూ ఇటూ తిరిగి వచ్చేదాన్ని. ఓ రోజు ప్రతిసారి కంటే బాగా దూరంగా వెళ్ళాను.
అక్కడ ఒక పెద్ద మేడ ముందు గేటు దగ్గర నిలబడి కళ్యాణి కుట్టి కనిపించింది. మొదటి చూపులోనే ఇద్దరం ఒకరినొకరం ఆకర్షించబడ్డాము. ఆ ఊరిలో కాస్త చదువుకున్నదాన్ని ఎలాగైనా సరే పరిచయం పెంచుకోవాలి అని అనిపించింది. మాట్లాడాలి అని అనిపించి ఆ తోవనే కావాలని వెళ్ళాను. కళ్యాణి రెండవ రోజున మా పని మనిషిని దగ్గరకు పిలిచి మలయాళంలో మాట్లాడింది. ఆ తర్వాత నన్ను ఇంగ్లీష్లో పలకరించి లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళాను. ఇల్లు చాలా పెద్దది. కళ్యాణి తండ్రి సుబ్రహ్మణ్య కుట్టి కాంట్రాక్ట్ పనులు చేసి బాగా గడించాడు. ఈ ఊళ్ళోనే ఇల్లు కట్టుకుని పొలాల్లో కొబ్బరి తోటలతో స్థిరపడ్డాడు. చక్కగా అలంకరించి ఇల్లు ఎంతో బాగుంది. కళ్యాణి బిఏ పాస్ అయి పెళ్లికి సిద్ధంగా ఉంది. సిరి సంపదలకు లోటు లేని ఆ ఇంట్లో అన్నీ ఉన్నా ఏదో కళ లోపించినట్లుగా ఉండేది. కళ్యాణి తల్లి కామేశ్వరమ్మ గారు ఎప్పుడూ మతిలేని దానిలా ఇంట్లో ఏదో ఆలోచిస్తూ విచారంగా కనిపించేది. సుబ్రహ్మణ్యం గారు అదోలా కనిపించారు. ఆ విచారాలకు కారణం తర్వాత కళ్యాణికి నాకు స్నేహం బలపడ్డాక తెలిసింది. కళ్యాణికి ఒక్కగానొక్క అన్నయ్య, చేతికందిన పాతికేళ్లవాడు. నారాయణకుట్టి చనిపోవటమే. చనిపోయి ఏడాది మాత్రమే అయిందని తెలుసు. వారి విచారానికి కారణం తెలిసింది. ఆ చనిపోవటం మామూలుగా లేదని కళ్యాణి చెప్పినప్పుడు తెలుసుకోవాలి అని నా కుతూహలాన్ని నేను అణుచుకోలేకపోయాను. ఆ విషయం చెప్తూ ఉంటే కళ్యాణి కళ్ళల్లో నీరు తిరిగింది. అప్పుడు ఆమె బాధ నాకు అర్థమైంది. నారాయణ కుట్టితో పాటే ఆ ఇంట్లో వాళ్ళ మేనత్త కూతురు కూడా వాళ్లతో పాటే చిన్నప్పటి నుంచి పెరిగింది. ఆ అమ్మాయికి చిన్నప్పుడే తల్లిదండ్రులు పోతే వీళ్ళింట్లోనే పెరిగిందట. చెల్లెలు కూతురంటే ఎంతో ముద్దు సుబ్రహ్మణ్యం గారికి. బేబీ అని ముద్దుగా పిలిచేవారట. నారాయణ బేబీ ఈడు జోడు కలిసినవారు అవటం చేత చిన్నప్పటి నుంచే వాళ్ళిద్దరిని ఆ ఇంట్లో భార్యాభర్తలుగానే జమకట్టి మాట్లాడేవారు. వాళ్ళు ఎంతో చనువుగా ఉండేవారు. నారాయణ ఇంజనీరింగ్ పాస్ కాగానే ఫారిన్ స్కాలర్షిప్కి దరఖాస్తు పెట్టాడు. చదువులైపోయి పెళ్లి చేయాలి అని అనుకునేంతలోనే అతనికి నోటీస్లో స్కాలర్షిప్ రావటంతో పెళ్లికి వీలు లేకుండా పోయింది. జర్మనీ వెళ్లే ముందు బిఏ పాస్ అయిన బేబీని ఊరి ఊరికే కూర్చోబెట్టడం ఎందుకని పట్టుబట్టి ఆమెను మద్రాస్ క్వీన్ మ్యారీస్లో చేర్చాడు. నారాయణ కొద్దిగా సున్నితమైన మనిషి, ఆదర్శ భావాలు, కవిత్వ ధోరణి ఉన్నవాడు. విదేశాలకు వెళ్ళిన దగ్గర నుండి వారం వారం విధిగా బేబీకి ఉత్తరాలు రాసేవాడు. ఇద్దరూ కలిసిమెలిసి మాట్లాడుకున్నప్పుడు, అలాగే తిరిగేటప్పుడు కలిగే చిన్న చిన్న పోట్లాటలు, మాట పట్టింపులు కలిగి చిలిపి గిల్లి కజ్జాలు అన్నీ పోయి అన్నీ మాయమైపోయేవి. దూరాన ఉండటం వలన ఇది వరకంటే సన్నిహితులు అయ్యారు. ఇద్దరు ఉత్తరాలలో ఒకరి పట్ల ఒకరు తమ అభిమానాలు పోటీపడి అభిమానము ప్రేమ గాఢంగా వ్యక్తం చేసుకునేవారు. ఉత్తరాలలో ఒక ఏడాది గడిచిన తర్వాత కొద్ది కొద్దిగా బేబీ ఉత్తరాలలో మార్పు గమనించాడు నారాయణ. అతని ఆందోళన క్రమేపీ ఉత్తరానికి ఉత్తరానికి హెచ్చసాగింది. ఆ ఉత్తరాలన్నీ కళ్యాణినే నాకు చూపించింది కూడా. నిజంగా ఎంత బాగున్నాయో ఆ ఉత్తరాలు. ఆ ఉత్తరాలు చదువుతుంటే మళ్ళీ మళ్ళీ చదవాలి అని అనిపించేంతగా మధురంగా ఉన్నాయి. వాటిలో కొన్ని అదే పనిగా చదివాను. కంట తడి కూడా వచ్చాయి ఆ మాటలకి. ఆ తర్వాత సరదాగా ఒకసారి కూర్చొని ఆ ఇంగ్లీష్లో ఉన్నవన్నీ తెలుగులోకి మార్చి కాగితం మీద కెక్కించాను. దేశం కాని దేశంలో అందరి మధ్య ఉంటూనే ఒంటరితనాన్ని అనుభవిస్తున్న నాకు నీ ఆలోచనలే తోడు నీడ, బంధువు స్నేహితుడు సర్వం అయిపోయి ఈ రెండేళ్లు ఎప్పుడు ముగుస్తాయో ఏమో. క్షణాలు లెక్క పెడుతున్న నాకు నువ్వు తప్పించి మరే ధ్యాస రాదు డార్లింగ్. స్ట్రక్చర్ పుస్తకం తీశాను మహా మహా చదివేవాడిలా. పుస్తకం కూడానా అని అన్నట్లు హేళనగా నవ్వుతూ అందమైన గుండ్రటి నున్నటి గులాబీ బుగ్గలను నలిపేయాలి అని అనిపిస్తుంది. ఇంకా ఏం చదవను? అలా పుస్తకం మూసి వేగంగా కిటికీ బయటికి చూశాను. బయట ఏంటో గోల. ఆ శబ్దాలేవి నాలోకి ఎక్కవు. నాలో నువ్వు, నా పెదాలపై నీ ఊహలు తెచ్చిన నవ్వు. ఎవడో వస్తాడు, వాడు వచ్చి నన్నేదో వింతగా చూడటం మొదలుపెట్టిందాకా నేను ముసిముసిగా నవ్వుకుంటూనే ఉన్నాను అనే సంగతి నాకే తెలియదు. నేరం చేసి దొరికిపోయినట్లుగా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాను అన్న సంగతి నాకే తెలియదు. నేరం చేసి దొరికిపోయినట్లుగా అలాగే చూస్తూ ఉండిపోయాను. గిల్టీగా వాడు నవ్వుతూ చూసిన చూపులను తట్టుకోలేక తడబడతాను. చూశావా, నువ్వు ఇన్ని వేల మైళ్ళ దూరాన ఉన్నా నన్ను ఎంత నవ్వుల పాలు చేస్తున్నావో. ఇంకేంటి డార్లింగ్, నేను రాసిన ఉత్తరం నీకంది మర్నాడు నువ్వు జవాబు రాస్తే అది విమానం మీద ఇక్కడికి రావటానికి ఎన్ని రోజులు గంటలు తీసుకుంటుందో గుణించుకున్నాను. నిన్న సాయంకాలం విధిగా నేను ఉత్తరం రావాలని అంచనా వేసుకుని ల్యాబ్ నుంచి గదికి రాగానే తలుపులు మహా ఆతృతగా తీసి ఉత్తరం లేకపోతే నిరాశతో గుండెలు బద్దలవుతాయేమో అని అన్నట్లుగా భయంతో మెల్లగా తలుపులు తెరిచాను. ఉత్తరం లేదు. ఎంత నిరాశ! అలా ఒకరోజు కాదు, పది రోజుల పాటు ప్రతిరోజు చూసి ఎంత నిరాశ పడ్డానో. నిరాశ అన్నది చాలా తేలిక మాట. నా హృదయం దిగజారిన లోతుల్ని వ్యక్తం చెయ్యాలంటే ఈ ప్రపంచంలో నాకన్నా దురదృష్టవంతుడు లేడన్న నిస్పృహ, ఆవేదన కలిగాయి. నీ మీద పట్టరాని కోపం వచ్చింది. నీకు జవాబివ్వకుండా ఇలాగే ఆలస్యం చెయ్యాలి అన్న కసి నాలో బలంగా పెరిగిపోయింది. కానీ నువ్వైతే హృదయం లేని బండరాయివి. నీకు సున్నితాలు తెలియవు. నేను నీ ఉత్తరం రాని రోజున నేను పడుతున్న బాధనంతటినీ తలుచుకుని నాలాగే నువ్వు కూడా ఇబ్బంది పడతావేమో అని ఉత్తరం రాకపోతే నాలాగే నీ స్నేహితులు అందరినీ వదిలిపెట్టి గది కిటికీకి అంకితమైపోయి పిచ్చిగా కదిలే మబ్బు తునకల్ని, పేరు తెలియని పక్షులని చూస్తూ అనుకోకుండా రాలేని కన్నీటి బిందువులను చెక్కిళ్లలోనే ఇంకిస్తావేమో అన్న ఆలోచన రాగానే గబగబా కాగితం పుచ్చుకుంటాను. నా మనసులోని భావాలు అందుకోలేని నా చేతిని పిచ్చి పిచ్చిగా కలాన్ని పరిగెత్తిస్తాయి. ఎంత రాసినా నా అందాల రాణికి ఇంత పిచ్చి పిచ్చి అక్షరాలా అని నా మీద నాకే కోపం వస్తుంది. అర్ధరాత్రైనా సరే కూర్చొని చక్కటి బాండ్ పేపర్ మీద అక్షరాలు తీర్చిదిద్దుతాను. ఇంతటి యావ నీకు ఉన్నట్లుగా తోచదు. నీవేం రాసినా ఎలా రాసినా మహాభాగ్యం అన్నట్లుగా ఉంటుంది. చదువుకునేవాడు ఒకడున్నాడు కదా అని ఏ నోట్ పుస్తకంలో నుంచే వచ్చిన పేపర్ని చించేసి ఆ కాగితం మీద అడ్డదిడ్డంగా రెండు రాతలు రాస్తావు డార్లింగ్. నీకు ఈ అనుభూతులు కలగవా? కలిగినా కూడా నాతో దాగుడు మూతలాడతావా? రేపు కూడా నీ నుండి జవాబు రాకపోతే నేనేమైపోతానో? నీ నుంచి ఉత్తరం రాని ఈ నెల రోజులలో నేను నాలుగు ఉత్తరాలు రాశాను. అందుకునే ఉంటావు కదా. ఎంత ఆందోళన, ఎంత నరకాన్ని అనుభవించానో తెలుసా? ఆ ఉత్తరాలు నీకు చెప్పలేకపోతే ఈ ప్రపంచంలో భాషలన్నీ వాడినా కూడా నీకు అర్థం కాదు. ఏంటి మౌనం? నా వల్ల పొరపాటేదైనా జరిగిందా? ఏం నేరం చేశాడు ఈ ధీనుడు? ఏంటో ఈ నెల నుండి నాకు మతిపోతున్నట్లుగా ఉంది. అన్ని జ్ఞాపకాలు వస్తున్నాయి. మన జీవితాలో ప్రధాన ఘట్టాలుగా నిలిచిపోయే సన్నివేశాలు. చరిత్ర పుస్తకాన్ని తిరిగి చదువుతున్నప్పుడల్లా ఆ జ్ఞాపకాలు ఏదో వైరాగ్య ధోరణిని ప్రవేశపెడుతూనే ఉన్నాయి. అవి మనిద్దరికీ సంబంధించినవేనా? ఎవరివో అన్నట్లు. అదే అన్నింటికంటే మ్యాజిక్ బేబీ. మన అనుభవాలు మనవే కానట్లు అపనమ్మకం కలిగేంతగా నీవు మారిపోవటం జ్ఞాపకముందా? మాటలు వచ్చిరాని చిన్నతనంలో ఎవరైనా నీ మొగుడు అని అడిగితే ముద్దు ముద్దుగా అమాయకంగా అలా వేలితో నా వైపే చూపేదానివి. మిగతా అందరూ నవ్వుతూ ఉంటే సిగ్గుతో నేను కాదని కళ్ళు నలుపుకుంటూ ఏడిస్తే నిన్నందరూ వెనకేసుకుని వచ్చి నన్ను కేకలు వేసేవారు. ఎన్నో జన్మల అనుబంధం కనిపిస్తుంది. ఇప్పుడు తలుచుకుంటే ఇంత గాఢమైన సహజమైన మన అనుబంధం ఇలా ఎండమావిలా మారిపోయిందంటే ఎంత బాధగా ఉందో తెలుసా? ఆ రోజు గుర్తుందా? మనం విడిపోయే రోజున ఆ సాయంకాలం ఇద్దరం కలిసి శాంతాస్లో ఇసుకలో పడవచాటున కూర్చుని దూరాన ఎలక్ట్రికల్ బల్బుల కాంతి పడి కిరణాలు బంగారు రేకులా మెరుస్తున్నాయి. మనలాంటి ప్రేమ పక్షులు తప్ప ఇంకెవరూ లేరు. అలా చీకట్లో ఇద్దరం చాలాసేపు మాట మంతి లేకుండా కూర్చున్నాం. ఉన్నట్లుండి నువ్వు వెళ్ళకపోతేనేం బావా అని అన్నావు గాద్గదికంగా. నీ మనసులో రేగే భావం అప్పుడు నాకు అర్థమైంది. నిజానికి ఆ క్షణంలో మనిద్దరి భావాలను చెప్పలేనంత బాధ ఉంది. పైకి మాత్రం ఏంటి పిచ్చి మాటలు అని నీ చెంప మృదువుగా నిమిరాను. నిజంగానే మనిద్దరం ఈ లోకంలో ఎక్కడో ఏమో మనకు మనమే అయిపోయి ఎన్నటికీ ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని అనిపించింది. ఈ చదువులు, ఈ ఉద్యోగాలు, పరపతి స్థాయి, ఈ వేషభాషలు అన్నీ అర్థం లేని వాటిగా పేలవంగా కనిపించాయి. నీ నుంచి దూరమై ఎందుకీ చదువు, ఎందుకీ విదేశాలకు వెళ్ళాలి అనే ఘనత, అసలు ఈ జీవితం ఎందుకు అన్న పెద్ద పెద్ద ప్రశ్నలు లేచాయి. ఏదో వైరాగ్యం వచ్చింది. ఆనాడు నా మనసును ఎంత సమాధానపరుచుకుంటేనో నిన్ను వదిలి నేను వెళ్ళగలిగాను. రెండేళ్ల ఎడబాటు, విరహం మన మధ్య ప్రేమను పెంచుతుంది అని అనుకున్నాను. ఆ తర్వాత భవిష్యత్తులో ఎన్నో రంగులు ఊహించుకున్నాను. అనుక్షణం వేధించే జ్ఞాపకాలు నీకు కలగటం లేదా? గాలైనా సోకి నారాయణ అని అనేవాడు ఒకడున్నాడని గుర్తు తేవటం లేదా? గుర్తురాగానే పాపం పిచ్చివాడు అని తేలికగా నవ్వుకునైనా నవ్వుకోవా బేబీ? నువ్వెందుకు ఇలా మారిపోతున్నావు? సారీ డియర్, నీకు విపరీతమైన జ్వరమని ఇరవై రోజులుగా నువ్వు హాస్పిటల్లో ఉన్నావని నాన్న నాకొక ఉత్తరం రాశారు. అంతవరకు నా ఆలోచనలు రగిలించిన వేడిలో ఏవేవో ఊహించుకొని ఆందోళనతో ఆవేదనతో కలం పరికినట్లుగా రాశాను. ఏమీ అనుకోవు కదూ? నీకు బాగా తెలుసు నా మనస్తత్వం. బావా, నువ్వు ప్రేమైనా కోపమైనా భరించలేవు. మరి ఇంత సెన్సిటివ్ అయితే ఎలా బావా అనేదానివి. మనిద్దరం ఒంటరితనంలో చేసిన చిలిపి పనులు మూతి ముడుచుకుని ఎప్పుడూ ఆపవు కదూ? క్షమించు డియర్, ఈ సంగతి తెలిసినప్పటి నుంచి నా మనసు ఇంకోలా పరిగెడుతుంది. పిచ్చి మనసు ఎంత కుదుటపరుచుకుందామనుకున్నా ఏం చేస్తున్నావో, ప్రమాదం ఏమీ లేదని ఉత్తరాలు రాసినా ఏమో నీ నుంచి వింటేనే కానీ నా మనసుకు శాంతి ఉండదు. నుదుటిన పడ్డ నీ ముంగురులను సవరిస్తూ నీరసంగా వాలిన కనురెప్పల్ని తేలికగా పెదాలతో తాకుతూ నీ చెంత ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి అని ఉంది. మల్లెలు పొదిగిన విసనకర్రతో తేలికగా వీస్తూ నిద్రపుచ్చాలని నీ కనురెప్పల చాటు రంగుల కలలో నేనే కనపడి, ఏంటి బావా నీ పిచ్చి, కలలో కూడా నాకు విశ్రాంతి ఇవ్వవా అని అన్నట్లు నువ్వు ప్రేమగా కలలో ఒకసారి నవ్వితే ఆ పెదాల కదలికలు అలాగే చూస్తూ తన్మయించాలి అని ఉంది. ఈ ఉత్తరం చూసి అనిపిస్తుంది.
రెండు నెలల పది రోజులు ఇంత ఆవేదనగా రాసే నా ఉత్తరాలు నీ చేత జవాబుగా నాలుగు ముక్కలు రాయించలేదా? ఎంత మార్పు! ఏ పని మీద మనసు లగ్నం కాదు. ఎంత అణుచుకుందామన్నా అణగట్లేదు. ఏమిటో వింత వింత భయంకరమైన ఆలోచనలు కలుగుతున్నాయి. ఎన్నో విపరీతమైన అనుమానాలు నన్ను వాటిని ఇనుప పంజరంలో బంధించి క్షణ క్షణానికి చేరువవుతున్నట్లుగా బిగించి ఊపిరి సలపనీయటం లేదు. మనసుకు శాంతి తెలియదు, కంటికి నిద్ర లేదు. ఒక్కోసారి నా మీద నాకే విపరీతమైన కోపం వస్తుంది. నన్ను నేను అదుపులో పెట్టుకోలేను. ఈ ఒంటరితనం ఏమిటి, అంత వెర్రి ప్రేమ ఏంటి అని నన్ను నేనే ప్రశ్నించుకుంటున్నాను. నా నా పిచ్చి కానీ ఈ కోపం నీ పట్ల నా ప్రేమకు మరొక రూపం మాత్రమే. ఇది పెరిగిన కొద్దీ నువ్వు నాకు దూరం అవటమటుంచి మరింత చేరువవుతున్నావు. బేబీ, నువ్వు నా సహనాన్ని పరీక్షించాలి అని ఇలా దాగుడుమూతలాడుతున్నావా? మూడు నెలల నుండి జ్వరమని, పరీక్షలని, ఇంటి నుంచి వచ్చే ఉత్తరాలు తెలిపే కారణాలు అబద్ధం అని అనిపిస్తున్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ బేబీ, ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వు మారలేదని నన్ను నేను నమ్మించుకుంటూ నన్ను నేనే ఓదార్చుకుంటున్నాను. రోజు రోజుకి నా విశ్వాసం సన్నగిల్లుతుంది. నిన్ను నా నుంచి ఏది దూరం చేస్తుందో ఎంత ఆలోచించినా నాకు అర్థం కావటం లేదు. అసలు ఈ ఆరు నెలలుగా నీ ఉత్తరాలలో ఎంతో మార్పు ఉంది. ఆ సంగతి ఇప్పుడు గుర్తించగలిగాను. ఈ ఏణర్థంలో ఎంతో రాశాను, ఎన్నో రంగురంగుల కలలు కన్నాను. ఆ కలలన్నీ అందమైన మాటలలో పొదిమి నీకు చూపెట్టాను కూడా. కానీ ఇప్పుడు నీ మౌనం నా కలలను చెదరగొట్టి వెర్రివాణ్ణి చేస్తుంది. నా తల పగిలి ముక్కలైపోయినట్లుగా నన్ను వెక్కిరిస్తున్నట్లుగా ఉంది. ఆ మాటలన్నీ అర్థం లేని గీతల్లా పేలవంగా కనిపిస్తున్నాయి. ఏదో బాధ, అవమానం, అనుమానం అన్నీ కలిపి మనసును కుంగతీస్తున్నాయి. నా బాధలు గాథలు ఏమైనా ఎలా ఉన్నా సరే నాకు కావలసింది మాత్రం నీ నుండి ఒక్క మాట మాత్రమే. నీ అభిప్రాయాలు మారితే, మన ఈ అనుబంధానికి నీ దృష్టిలో విలువ లేకపోతే, ఈ బంధం నీకు ఇదివరకటికి అనుభూతులను కలిగించకపోతే, పోనీ ఏ విషయమైనా సరే రాసి ఉత్తరం పంపించొచ్చు కదా. నన్ను ఈ సందిగ్ధావస్థ నుంచి బయటపడేయవా ప్రియా? ఎంతో వేదనతో మూడు నెలలుగా నారాయణ రాసిన ఉత్తరాలు చదువుతుంటే నాకే నారాయణ మీద ఎంతో జాలి కలిగింది. ఆఖరికి నారాయణకి ఒక ఉత్తరం అందింది. అది బేబీ నుంచి కాదు, అతని తండ్రి నుంచి. బేబీ మనసు మారింది. ఆమె మరెవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంది. మూడు నెలల క్రితం పెళ్లి చేసుకునే ముందు నారాయణ తండ్రికి ఒక ఉత్తరం రాసి పడేసింది. ఆమె బావను చిన్నప్పటి నుంచి చాలా అభిమానించింది. కానీ ఆ అభిమానం వివాహం చేసుకోవటానికి కావలసిన ప్రేమానుభూతి కాదని ఆమె దృష్టి మరొకరి మీద పడ్డాక కానీ గుర్తించలేకపోయింది. ఆమె మనసు పరిశీలించి చూసుకుంది. ఫలితం వివాహం. బావను క్షమించమని కూడా అడగలేదు. ఈ సంగతి బావకి తెలిపే సాహసం నాకు లేదు. సంగతి తెలిసి బావ ఏమనుకుంటాడో నేను అస్సలు ఊహించలేను. అయినా బావ పట్ల నాకంత అభిమానం ఉన్నా స్త్రీ పురుషుల మధ్య సహజంగా కలిగే అనుభూతులు బావ సమక్షంలో నాకెన్నడూ దొరకలేదు. ఆ అనుభూతి ఎలాంటిదో నేను ప్రేమించిన వ్యక్తి సమక్షంలో తెలుసుకున్న తర్వాతే బావ పట్ల నాకు అభిమానం తప్ప వివాహం చేసుకోవటానికి ఉండాల్సినటువంటి ప్రేమానుభూతి లేదు అని తెలుసుకున్నాను. బావ నన్ను వదిలి చదువు కోసం వెళ్ళి పొరపాటు చేశాడు. బావ నన్నప్పుడే ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అప్పుడైతే నిరభ్యంతరంగా బావను పెళ్లాడి ఉండేదాన్ని. ఈనాడు ద్రోహం చేశానని మీకు కృతజ్ఞత చూపటానికి బదులు కృతజ్ఞురాలినయ్యానని మీరు బాధపడాల్సిన పని లేకపోయేది. నన్ను క్షమించి ఆశీర్వదించమని ప్రార్థించమని మినహా ఏమీ రాయలేను. ఆ ఉత్తరం చూసి నారాయణ తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. బేబీ పట్ల నారాయణకు ఎంతటి ప్రేమానురాగాలు ఉన్నాయో వారికి బాగా తెలుసు. ఈ సంగతి తెలిస్తే ఆఖరవుతున్న చదువును నిర్లక్ష్యం చేసి మనసు పాడు చేసుకుంటాడని ఈ సంగతి అతనికి తెలియకుండా దాచారు. జ్వరమని ఆమె ఎక్కడికో వెళ్ళిందని ఏదో రాస్తూ కాలాన్ని గడిపారు. బేబీకొచ్చిన ఉత్తరాలు ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక సుబ్రహ్మణ్యం గారికి రీడైరెక్ట్ చేయబడ్డాయి. కొడుకు పడే వేదన, ఆందోళన చూసి అతడు ఉత్తరాల మీద ఉత్తరాలు రాసి ఆఖరికి నెమ్మదిగా అసలు సంగతి రాశారు. ఆ ఉత్తరం వెళ్ళిన పదిహేను రోజులకి జర్మనీ నుంచి ట్రంకాల్ వచ్చింది. నారాయణ ఆత్మహత్య చేసుకున్నాడని. అంత్యక్రియలు అక్కడే చేసి అతను సామానంతా వెనక్కి పంపించారు అతని కాలేజీ వాళ్ళు. అప్పట్నుంచి ఆ ఇంట్లో కళాకాంతులు లోపించాయి. ఆ తల్లిదండ్రులు కొడుకును పోగొట్టుకుని ఎంతగానో కుమిలిపోయారు. చెప్తున్న కళ్యాణి కళ్ళల్లో నీరు తిరిగింది. ఆమె బాధ నాకు పూర్తిగా అర్థమైంది. బేబీ ఇంత పనిచేస్తుందని ఎవరూ ఊహించలేదు. ఇంత కఠినురాలని ఎప్పుడూ అనుకోలేదు. అన్నయ్య తను చేసిన అన్యాయానికి తట్టుకోలేకపోయాడు. వెర్రిగా ప్రేమించి అభిమానించిన బేబీ తనను ఇలా దగా చేయటం సహించలేకపోయాడు. అతని సున్నిత హృదయం ఆ అవమానానికి తట్టుకోలేకపోయింది. వెంటనే ఆత్మహత్య చేసుకున్నాడు.
తల్లి తండ్రి లేని పిల్లను చేరతీసి ఎంతో ముద్దుగా పెంచిన బేబీ ఆఖరికి అన్నయ్య పాలిట శాపమైంది. కళ్యాణి ఏడుస్తూ చెప్పింది. కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళి ఓ ఫోటో పట్టుకొచ్చింది. ఇంటి నిండా బేబీ ఫోటోలు ఇదివరకు చాలా ఉండేవి. అన్నయ్య పోయాక అమ్మ కోపంతో బేబీ వస్తువులతో పాటు అన్నీ తగలబెట్టింది. అన్నయ్య సామాన్లలో బేబీ అన్నయ్య కలిసి తీయించుకున్న ఈ ఫోటో ఉంటే తీసి దాచిపెట్టాను అమ్మ కంట పడకుండా. చూడు, ఆ ముఖంలో ప్రశాంతత, అమాయకంగా చూసే కళ్ళు. ఆ మనిషిని చూస్తే ఎవరైనా సరే ఆమంత పనిచేస్తుందని అనుకోగలరా? కళ్యాణి చూపించిన ఫోటో చూస్తుంటే ఎలాగో కళ్ళు తిరిగినట్లుగా అయింది. ఫోటోలో కంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. కళ్యాణి మాటలు నా చెవిలో దూరలేదు. అన్నయ్య ఇంట్లో చెప్పకుండా చేయకుండా ప్రేమించి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న అనురాధే బేబీ. కులం కాని అమ్మాయిని పెళ్లి చేసుకుందని అమ్మ ఏడ్చింది. నాన్న కోపడ్డాడు. ఏమైనా అన్నయ్య కోరి చేసుకున్న అనురాధే బేబీ అని తెలియగానే నేనేదో నేరం చేసినట్లుగా అనిపించింది. నిజం కళ్యాణికి చెప్పే సాహసం చేయలేకపోయాను. నిజం చెప్పి కళ్యాణి దృష్టిలో మేము దోషులమని చెప్పటం నాకు ఇష్టం లేకపోయింది. ఎలాగో ముఖం చాటేసుకుని ఇంటికొచ్చేశాను. ఇంట్లో కూడా ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. ఇప్పుడిప్పుడే జరిగింది మర్చిపోయి అభిమానిస్తున్న అమ్మా నాన్నలకు అసలు సంగతి చెప్పి చేతులారా వదిన పట్ల సద్భావం పోగొట్టుకోదలుచుకోలేదు. ఆ నమ్మలేని నిజాన్ని నాలోనే దాచుకున్నాను. అనురాధ చాలా అందమైన మనిషని, ముందంతా తగువులాడినా కోడలు అందానికి ఏ పాపం ఎరుగునట్లు అసలు ఏ హాని తలపెట్టలేనంత అమాయకంగా కనిపించేసరికి అమ్మ నాన్న కూడా ఆమెను ఇష్టం మొదలుపెట్టారు. మనిషిలాగే మంచి మనసుంది అని అనుకున్నారు. ఇంట్లో అందరినీ మంచి చేసుకుని కొద్ది రోజుల్లోనే అందరి అభిమానానికి పాత్రురాలైంది. అప్పటికే అన్నయ్య సంసారం ఎంతో చూడముచ్చటగా ఉంది. ఎవరు చెప్పగలరు, ఒకరదృష్టం మరొకరికి మహా దురదృష్టకరం, ఒకరి ఆనందం మరొకరికి కంటకం అంతా చెప్పి సుందరి నిట్టూర్చింది. పిల్లలొచ్చే టైం అయిందని ఇంటి నుంచి వచ్చేశాను. ఆలోచిస్తూ ఉంటే నిజంగా ఇలాంటి చేదు నిజాలు ఎందరి జీవితాలలో ఎదురవుతాయో అని అనిపించింది.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.